Hi hello welcome back to my channel. ఈ వీడియోని అసలు ఎప్పుడో పెట్టాల్సింది, నాకు అసలు కుదరలేదనమాట. పెళ్లి వీడియోస్ అవన్నీ మధ్యలో వచ్చేసినాయి, సో అవి ముందు పెట్టేద్దాంలే అని చెప్పేసి ఇది కొంచెం లేట్ అయింది. ఈ వీడియో ఏంటంటే మా చెల్లి పెళ్ళికి shopping చేసినాం కదా, సో ఆ వీడియో అనమాట. ఈ శారీ అయితే నేను మాంగళ్యాలో తీసుకున్నాను. వాళ్ళు అక్కడ వీడియోస్ ఫొటోస్ అస్సలు అలో చేయరు, సో అందుకని చెప్పేసి పెళ్ళిలో ఉన్న క్లిప్స్ అయితే యాడ్ చేసినాను. చాలా బాగుండింది శారీ, డీసెంట్గా కొంచెం లుక్ మంచిగా అనిపించింది నాకు. నెక్స్ట్ ఇంకా నేనైతే సౌత్ ఇండియాకి వెళ్ళిపోయాను అనమాట, ఒక హాఫ్ శారీ కోసం, లేదు అంటే లెహంగా అట్లా ట్రై చేద్దామని చెప్పి. అన్ని శారీస్ అయితే ఒకటే లుక్ అయిపోతుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇట్లా ఒక హాఫ్ శారీ తీసుకుందాము బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకుందాం అనుకున్నాను. చాలా ట్రై చేసి ఈ ఎల్లో పింకే లాస్ట్లో తీసుకున్నాను అనమాట. పింక్ వద్దనుకున్నాను ఫస్ట్, కానీ ఇంకా అదొక్కటే నాకు నా మీద బాగా అనిపించింది, సో అందుకే అదే తీసేసుకున్నాను. నేనైతే ఎక్కువ ఏం shopping చేయలేదు, జస్ట్ ఒకసారి ఒక లెహంగా తీసుకున్నాను. టైం చాలా తక్కువ ఉండింది, సో అందుకని చెప్పేసి అవి రెండు తీసేసుకున్నాను. ఇంకా మా బావ shopping ఉంటే ట్రెండ్స్లో ఏవో కొంచెం ఆఫర్స్ నడుస్తున్నాయంటే సో అక్కడికి వెళ్ళి చూద్దాంలే బాగుంటే తీసుకుందాం అని చెప్పేసి చూసినాం అనమాట. కానీ మేము వెళ్ళేసరికి చాలా వరకు స్టాక్ అయిపోయింది, కొన్ని ఉండిన్నాయి. ఓకే ఇందులో ఏదైనా నచ్చితే తీసుకుందాం, లేదంటే వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం అనమాట. మా బావకి ఇది కొంచెం నచ్చిందని చెప్పినాడు, బాగుండింది, ఈ కలర్స్ ఎప్పుడు ట్రై చేయలేదని చెప్పేసి సరే ట్రై చేయి ఒకసారి బాగుంటే తీసుకుందాం అని చెప్పి చెప్పినాను. సరే అన్నీ ట్రై చేస్తూ ఉన్నాడు. నాకైతే ఇది కొంచెం నచ్చింది. సో ముందు ఉన్న ఉంది కదా, సో అదైతే మా బావకు నచ్చింది అనమాట. అయితే కొంచెం చిన్న సైజు ఉంటే బాగుంటుంది అనేసి అన్నాడు. ఇంకా నాకు అది నచ్చింది కదా అని చెప్పేసి వెతికి ఒక చిన్న సైజు అయితే పట్టుకొని వచ్చినాను. డీసెంట్గా ఉండింది ఈ డ్రెస్ కూడా. ఏమంటే ఎక్కువ వైటే ఉండింది, అక్కడక్కడ బ్రౌన్ ఉండింది అనమాట. సో ఇది చూడడానికి నార్మల్గా మరీ క్యాజువల్గా ఉంది. సో ఇది వద్దులే ఫస్ట్ ఉన్నదే తీసుకుంటానని చెప్పేసి చెప్పినాడు. It's okay, ఏదైతే ఏముంది నీకు నచ్చింది కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ ఉన్నదే తీసేసుకున్నాము. ఎక్కువ కొనలేదు, చెప్పాను కదా ఎక్కువ స్టాక్ లేదని చెప్పి. సో ఇది ఒక్కటే తీసుకుందాం, ఇంకా ఎక్కడన్నా కావాలి అంటే సో అక్కడ తీసుకుందాంలే, ఇప్పటికైతే ఒకటన్నా తీసుకుందాము తర్వాత చూసుకుందాం అని చెప్పేసి అది ఒక్కటి తీసేసుకొని, నావేం పెద్దగా లేవు, నాదైతే మొత్తం అయిపోయినాయి. ఇంకా అవన్నీ తీసేసుకొని ఫుడ్ టైం అయిందని చెప్పేసి ఎక్కువ టైం లేదు, మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలి అని చెప్పి ఇక్కడికి వచ్చేసినాం అనమాట ఇరిబాబు బిర్యానీ దగ్గరికి. నేనైతే ఒక జాయింట్ బిర్యానీ తీసుకున్నాను. ఒక్కదానికి ఫుల్ అయిపోతుందని తెలుసు, కానీ బాగా ఆకలేస్తుండే అనమాట ఆ టైంకి. వీళ్ళేంటో ఎప్పుడు లెమన్స్ వేయడం మర్చిపోతారు, మళ్ళీ పోయి స్పెషల్గా అడగాలి, నాకు ఇంకా ఫుల్గా ఆకలేస్తుందని చెప్పేసి అదంతా ఏం అడగకుండా ఫస్టే తినడం స్టార్ట్ చేసేసినాను. మా బావ చెప్పాను కదా మిక్స్డ్వి ఏదో తీసుకుంటాడు ఎప్పుడు వచ్చినప్పుడు. సో దీంట్లో ఒక ఫ్రై, ఒక కర్రీ, ఒక స్వీట్, సో ఇట్లా ఇస్తారనమాట, బాగుంటుంది ఇది. ఇంకా పెరుగన్నం కూడా ఇస్తారు. సో అవంతా తింటాడు, నా వల్ల అయితే అంత తినడం అవ్వదని చెప్పేసి నేను ఒక సపరేట్గా ఒక జాయింట్ బిర్యానీ తీసుకున్నాను. కొంచెం క్వాంటిటీ తగ్గించారు, ఎవరైనా చెప్పినట్టున్నారు మేబీ ఎక్కువ అయిపోతుంది వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పినట్టున్నారు. కరెక్ట్గా సరిపోయింది. కొంచెం క్వాంటిటీ తగ్గించేసరికి రైస్ క్వాంటిటీ తగ్గించారండి, పీసెస్ అలాగే ఉన్నాయి. సో అదంతా తినేసి ఇంకా నాకు కొంచెం కొన్ని జ్యువెలరీ లాగా ఏదైనా కావాలి సెట్స్ అని చెప్పేసి ఒక షాప్ ఉంటుంది, అది నేను మీకు కావాలంటే దాని తర్వాత చెప్తాను, మళ్ళీ నేను చెప్పిన తర్వాత నచ్చకపోతే నన్ను అనుకుంటారు. సో అక్కడికి వెళ్ళి ఇట్లా జ్యువెలరీ తీసుకుందామని చెప్పి నేనైతే బ్యాంగిల్స్ ఇవి చాలాసార్లు అనుకున్నాను తీసుకోవాలని చెప్పేసి. సో ఆ బ్యాంగిల్స్ మీదకి సెట్ చేసుకొని ఇంకా చంపస్వరాలు అయితే తీసుకోలేదు, అది నేను అన్ని లక్ష్మీదేవి ఉన్నవే తీసుకోవాలని చెప్పి అది తీసుకోలేదన్నమాట. అది కొంచెం కలర్ షేడ్ అయినట్టుంటే అక్కడ నుంచి వచ్చేటప్పుడు ముత్యాల రెడ్డి మిల్క్ డైరీ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళాం. అది అనంతపూర్లో చాలా చోట్ల ఉంది, చాలా బ్రాంచెస్సే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ జున్ను ఉంటుందని చెప్పేసి బోర్డు పెట్టినారు. సరే ట్రై చేద్దాం, చాలా రోజులైంది కదా జున్ను తిని అని చెప్పేసి ఇంకా వెళ్ళి తీసుకుందాంలే అని చెప్పి ఫస్ట్ ఒకటి తెచ్చుకున్నాము. మళ్ళీ వెళ్ళి మళ్ళీ నేను ఇంకొకటి తీసుకొని రమ్మన్నాను నాతో. సర్లే అని నేను మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చినాను అనమాట. దాని కాస్ట్ వచ్చేసి two fifty grams one fifty rupees ఏమో. సో నేను ఒకటి తెచ్చుకుంటే సరిపోయేది, రెండు తీసుకొచ్చినాం అనమాట. మా బాబుకు జున్ను అంటే ఇష్టం అని చెప్పేసి. సో మళ్ళీ ఇంకొకటి తీసుకొని వచ్చినాను. అవి తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని బట్టలు కావాలి కదా, మా బావ ఒక్కటే తీసుకున్నాడు, ఇంకా కావాలి అని చెప్పేసి డైరెక్ట్గా జూడియోకి ఇంకా స్టైల్ యూనియన్కి వెళ్దాంలే అని చెప్పి అనుకున్నాము. కానీ జూడియోలో వద్దన్నాడు. ఇంకా సర్లే స్టైల్ యూనియన్కి వెళ్ళి అక్కడ చూద్దామని చెప్పేసి వెళ్ళాము. మాకు అప్పటికి పెళ్ళిలో వేసుకున్న బట్టలాగా లేవు అనమాట, కొన్ని వెకేషన్కి ఉన్నట్టు ఉన్నాయి. అందుకే అక్కడ ఏం తీసుకోకుండా నా ఫోన్ స్క్రీన్ గార్డ్ కోసం వెళ్ళినాం అనమాట. సో స్క్రీన్ గార్డ్ అదంతా వేయించుకొని ఇంటికి వచ్చి జున్ను తిన్నాము. ఈ జున్ను ఏమో నాకు అంత వర్తి కాదు అనిపించింది, స్వీట్నెస్ కూడా చాలా తక్కువ ఉంది. నేను మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ కరిగిచ్చి తీసుకొని వచ్చినాను. ఓకే ఓకేగా ఉండింది, ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. మేము మరి రెండు తెచ్చుకున్నాము, ఇంకా ఏం చేస్తామని చెప్పి తెచ్చుకున్నాను కదా బ్యాంగిల్స్, అవన్నీ సెట్ చేసుకొని చూసుకుందాంలే ఒకసారి, మళ్ళీ అన్నీ ఒకేసారి అయితే కష్టం అని చెప్పేసి అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇట్లా నా శారీకి తగ్గట్టు నేను ఏవేవి కలర్స్ తీసుకోవాలని చెప్పేసి అవన్నీ సెట్ చేసుకొని పెట్టేసుకున్నాను ముందు రోజు నైటే. ఇది అన్నమాట నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.